ప్రపంచవ్యాప్తంగా డయాబెటీస్, హై బీపీ, క్యాన్సర్ లాంటి జబ్బుల కంటే ఆర్థరైటిస్ సమస్య తీవ్రతే చాలా మందిలో ఎక్కువగా ఉంటుందని, ఆర్థరైటిస్ సమస్యలను నిర్లక్ష్యం చేస్తే శరీర వైకల్యాలు వచ్చే ప్రమాదముందని నెల్లూరు 6వ నగర సర్కిల్ ఇన్స్పెక్టర్ సాంబశివరావు తెలియజేశారు. ఈ నెల 12న ప్రపంచ ఆర్థరైటిస్ డేను పురస్కరించుకుని నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ పార్కు వద్ద అవగాహన కార్యక్రమం జరిగింది. Apollo hospital director of medical services doctor Sriram Satish, orthopaedic senior surgeon doctor Cheemala Vivekanandareddy, doctor Sasidhar Reddy, doctor Vikram Reddy, unit head బాలరాజుల పర్యవేక్షణలో ఆర్థరైటిస్ సమస్యలపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు వాగ్దాన్ను నిర్వహించారు. ఈ వాగ్దాన్ను సిఐ సాంబశివరావు జెండా ఊపి ప్రారంభించారు. చిల్డ్రన్స్ పార్క్ నుంచి అపోలో హాస్పిటల్ వరకు ఈ వాగ్దాన్ జరిగింది. వైద్యులు, వైద్య సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ సాంబశివరావు మాట్లాడారు. ఆర్థరైటిస్ సమస్యలపై ముఖ్యంగా ప్రజలు అవగాహన పెంచుకోవాలన్నారు. ఈ సమస్యలను నిర్లక్ష్యం చేస్తే శరీర వైకల్యాలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ఆర్థరైటిస్ సమస్యలకు అధునాతన వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని, ప్రజలు అపోలో సేవలను సద్వినియోగం చేసుకుని ఆర్థరైటిస్ సమస్యల నుండి బయటపడాలని సూచించారు. వాగ్దాన అనంతరం హాస్పిటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రపంచ ఆర్థరైటిస్ డేను పురస్కరించుకుని అపోలో అందించే తక్కువ ఫీజులతో స్క్రీనింగ్ పరీక్షల బ్రోచర్ను వైద్యులతో కలిసి director of medical services doctor Sriram Satish ఆవిష్కరించారు. ఆర్థరైటిస్ సమస్యలకు అతి తక్కువ ఫీజుతో 2 ప్యాకేజీలను ప్రకటించారు. 4,590 రూపాయల విలువైన 9 రకాల ఆర్థరైటిస్ స్క్రీనింగ్ పరీక్షలను కేవలం 1,999 రూపాయలకే చేస్తున్నట్లు వెల్లడించారు. 8,590 రూపాయల విలువైన మరో స్క్రీనింగ్ పరీక్షల ప్యాకేజీని కేవలం 3,999 రూపాయలకే చేయనున్నామని, ఈ ఆఫర్ 2025 డిసెంబర్ 31 వరకు అందుబాటులో ఉంటుందని వెల్లడించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా శ్రీరామ్ సతీష్ విజ్ఞప్తి చేశారు. ఇంకా పలు విషయాలను ఆయన తెలియజేశారు. అనంతరం వైద్యులు, ఓ పేషెంట్ మాట్లాడారు.
ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఈ డిజీజ్ ఎంత సొసైటీలో బర్డెన్ ఉందో మీ అందరికీ అవగాహన వచ్చి ఉంటుంది. దానికి ఎస్పెషలీ ఈ కీళ్ళ నొప్పులు అనేది ప్రతి ఇంట్లో చూస్తాము. ప్రతి ఇంట్లో ఎల్డర్స్కి మనం చిన్నప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులు అవన్నీ అంటే దీనికి ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో డాక్టర్స్ ఇద్దరు మనకు చెప్పారు. మన అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో క్వాలిఫైడ్ ఆర్థోపెడిషియన్స్ 5 మంది ఉన్నారు. డాక్టర్ వివేకానంద రెడ్డి గారు, డాక్టర్ శశిధర్ గారు and doctor Vikram, doctor Jyotsna, doctor Charan గారు ఉన్నారు. అందరూ ఈ సందర్భంగా ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా మనం 2 స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేశాము. ఒకటి arthritis screening package 1 and advance screening package అనేసి. ఈ సేవలు అందరూ నెల్లూరు ప్రజలందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ.
ఈరోజు ఈ బిజీ లైఫ్లో చాలామంది ఈ ఫాస్ట్ ఫుడ్ తినటం, అదేవిధంగా స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవటం, దాని మూలాన రకరకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ ఆర్థరైటిస్ రావటం, అది కూడా వాళ్ళు తెలుసుకోలేకపోవటం, ఈ పెయిన్తోనే వాళ్ళు కంటిన్యూ అవ్వటం, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీన్ని ఎంత సింపుల్గా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ చిన్న చిన్న మెడికేషన్ ద్వారా అవేర్నెస్ కలిసి దాని ప్రాబ్లం నుంచి బయటపడే విధంగా మన డాక్టర్స్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మంచి ట్రీట్మెంటు అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉన్నా పెయిన్స్కి సంబంధించి ధైర్యంగా వచ్చేసి డాక్టర్ అడ్వైస్ తీసుకుని, భయాలు ఉంటాయి చాలామందికి, వెళ్తే లైఫ్ లాంగ్ వాడాలందా మన డాక్టర్ గారు అందరూ చెప్పారు, లైఫ్ లాంగ్ వాడాలా ఈ మెడిటేషన్ ఇంతే కాబట్టి ఎందుకులే అని ఆ పెయిన్తో జర్నీ చేస్తూ ఉంటారు. అది ఇంకా ఇంకా కాంప్లికేషన్స్ అయ్యి రేపు చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందుగానే ఎర్లీ సైన్స్ వచ్చినప్పుడే తగినంత విధంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవటం, ట్రీట్మెంట్ తీసుకోవటం వలన వాళ్ళు మరింత ఇబ్బందులు కాకుండా హ్యాపీగా పెయిన్ ఫ్రీ లైఫ్ పొందుతారని అనుకుంటున్నాం.
చాలామంది ఎక్కువగా ఇబ్బంది పడేది వయసు రీత్యా వచ్చే ఆస్టియోఆర్థరైటిస్ అని, తర్వాత కీళ్ళ వాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని, తర్వాత యూరిక్ యాసిడ్ వల్ల వచ్చే గౌట్ అని, కొన్నిసార్లు రియాక్టివ్ ఆర్థరైటిస్ అంటే శరీరంలో ఏదైనా ఇబ్బంది ఉండి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండి దాంతోపాటు మల్టిపుల్ అంటే చాలా అన్ని రకాల కీళ్ళు ఇన్వాల్వ్ అవడం అనేది ఇలాంటివి. కొన్నిసార్లు ఏదైనా బాడీలో లైక్ వైరల్ ఫీవర్స్ వచ్చి దానివల్ల కూడా జాయింట్ పెయిన్స్ రావడం, ఎక్కువగా మనం చికెన్ గున్యా కానీ ఇటీవల కొత్త రకాల వైరస్లు వచ్చి దానివల్ల కూడా కీళ్ళ నొప్పులు అనేది మనం చూస్తున్నాము. సో చాలా వరకు వైరస్ ఇన్ఫెక్షన్స్ ఇటీవల వస్తున్న వాటిలో కీళ్ళ లోపల ఉన్న ఈ సైనోవియం లేయర్ అంటే గుజ్జుకు సంబంధించిన లేయర్ ఇన్వాల్వ్ అవడం, దానివల్ల వాపు రావడము, నీరు చేరడము, దీనిలో ఈ నొప్పి వాపు వల్ల కీళ్ళ టైట్నెస్ రావడము, దీనివల్ల నొప్పులు రావడము, బాడీ అంతా బిగిసిపోవడం, తెల్లవారుజామున లేచేటప్పుడు అన్ని కీళ్ళు పట్టుకుపోవడము ఇలా అనేది జరుగుతూ ఉంది. సో వీటన్నిటికీ ముందు అసలు ఈ కీళ్ళ వ్యాధులలో ఆల్మోస్ట్ లైక్ 100కు పైన రకాలు ఉన్నాయి. దీనిలో మనం ముఖ్యంగా కామన్గా మనం చూస్తున్నవే మనం చెప్పాము ఇదివరకు. అలాగే ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అని అంటే వెన్నుపూస మరియు చట్రం దగ్గర ఉన్న జాయింట్స్ ఇన్వాల్వ్ అవడం, సాక్రోఇలైటిస్, యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అని ఇవి ఇలా రకరకాల జబ్బులు ఉన్నాయి. వీటన్నిటికీ కూడా దానికి సంబంధించిన టెస్ట్ చేయడము, దాన్ని డయాగ్నోస్ చేసి దానికి సరిపడా మందులు వాడడము, ఇవన్నీ చేయాలి. సో ఈ మొదటి దశల్లో కానీ దీన్ని నివారించగలిగితే మన జాయింట్స్ని మనం లైఫ్ లాంగ్ కాపాడుకోవచ్చు.
ఈ ఎస్పెషల్లీ ఈ ఇన్ఫ్లమేటరీ అంటే కీళ్ళవాతం కానీ ఇలాంటివన్నీ కూడా మందులు రెగ్యులర్గా వాడుతూ ఉండాలి. క్రమం తప్పకుండా పరీక్షలు చేసుకుని డాక్టర్ గారి పర్యవేక్షణలో ఇవి మందులు వాడాలి. చాలామంది లైఫ్ లాంగ్ ఈ మందులు వాడాల్సి వస్తుందనేసి మధ్యలోనే ఆపేస్తారు. ఇది ఇటీవల ఇంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నా లేదా ఈ గూగుల్ నాలెడ్జ్ మన చేతిలో అందుబాటులో ఉన్నా కూడా ఈ మూఢనమ్మకం, అంటే ఒక్కసారి మందులు స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ వాడాలనే మూఢనమ్మకం ఇంకా జనాల్లో ఉంది. బట్ ఇది సకాలంలో దీన్ని డయాగ్నోస్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటే మన జాయింట్ని కాపాడుకోవచ్చు.
ఇది 1996లో యూకేలో స్టార్ట్ అయింది. దీని గ్రావిటీ ఎక్కువ ఉండడం వల్ల, అంటే మా సొసైటీలో దీని బర్డన్ ఎక్కువ ఉండడం వల్ల దీన్ని వరల్డ్ వైడ్ సెలబ్రేట్ చేయాలని చెప్పేసి యూలర్ ఆర్గనైజేషన్ డిసైడ్ చేసి దాని ద్వారా మనం చేస్తున్నాము. Every year October 12th iceberg phenomenon అంటాం. మనకు కనిపించేది ఓన్లీ టిప్ ఒకటే కనిపిస్తుంది, లోపల చాలా డిసీజ్ బర్డన్ అనేది సొసైటీలో చాలా ఎక్కువ ఉంటుంది. ఈ బర్డన్ ఎంత ఉంది అంటే స్క్రీనింగ్ మెకానిజం ద్వారా మనము ఈ డిసీజ్ని ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇది ఎందుకు ఐడెంటిఫై చేయాలని అంటే ఇది ట్రీట్మెంట్ కనుక లేట్ చేస్తే మనకి ఆర్థరైటిస్ ఎక్కువైపోయి సెకండరీ ఆస్టియోఆర్థరైటిస్ అంటాము. దానివల్ల వచ్చేసి కీలు మొత్తం అరిగిపోయి వాళ్ళకి క్రిపుల్డ్ అయిపోతారు, అంటే నడిచేదానికి కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. సో వీళ్ళకి ముందుగానే ఐడెంటిఫై చేసి సైనోవైటిస్ స్టేజ్లోనే ఐడెంటిఫై చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోగలిగితే కనుక వీళ్ళకి ఈ క్రిపులింగ్ అనేది తగ్గించేసి సొసైటీ మీద బర్డన్ తగ్గించేందుకు అవకాశం ఉంటుంది. సో దీనికి స్క్రీనింగ్ ఒకటి మనం ఈరోజు లాంచ్ చేస్తున్నాము. తర్వాత ఈ అపోలో హాస్పిటల్లో మనం రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ చేస్తున్నాం. అట్లే అడ్వాన్స్డ్ ఆర్థ్రోస్కోపీ ఎక్విప్మెంట్ కూడా ఉంది. దీనికి వచ్చేసి మనం అన్ని ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. డైట్ ప్రాపర్గా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అంటాము, విటమిన్ సి రిచ్ డైట్, తర్వాత గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకోవాల్సి ఉంటుంది.
నేను నా మోకాళ్ళకి ఆపరేషన్ చేయించుకోవాలని లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో హైదరాబాద్ నుంచి ఈ రోజు వరకు హైదరాబాద్లో తిరిగాను, నెల్లూరులో చాలా డాక్టర్లను కలిశాను. ఇంతమందిని కలిసిన తర్వాత కూడా నాకు ఎవరు కూడా ఆపరేషన్ చేయనంటే అప్పుడు అపోలో హాస్పిటల్లో వివేకానంద రెడ్డి గారి దగ్గరకు వస్తే ఆయన నా బ్లడ్ టెస్టులన్నీ చేయించి కొన్ని మందులు ఇచ్చి ముందు కుడికాలు ఆపరేషన్ చేశారు. అది అయిన ఒక 4 నెలల తర్వాత మళ్ళీ ఎడంకాలు ఆపరేషన్ చేశారు. అది చేసిన తర్వాత నేను ఈరోజు 60-70 స్టెప్స్ ఎక్కే కెపాసిటీ కూడా నాకు వచ్చింది. ఈరోజు మీ అందరితో కలిసి నేను చిల్డ్రన్స్ పార్క్ నుంచి అపోలో హాస్పిటల్ వరకు ఎంతో స్పీడ్గా నడుచుకుంటా వచ్చాను అంటే ఆ క్రెడిట్ మొత్తం డాక్టర్ వివేకానంద రెడ్డి మరియు ఆయన తోటి ఉన్న అపోలో స్టాఫ్ మొత్తానికి ధన్యవాదాలు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.
Hi Nellore, please subscribe to N3 TV.